హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ గవర్నర్ మార్పు, లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం హోంశాఖ సంచలన నిర్ణయం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుత గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ స్థానంలో కొత్త గవర్నర్ నియామకానికి రంగం సిద్ధమైంది. ఆమెకు బదులుగా రిటైర్డ్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ అధికారిని నియమించే అవకాశాలున్నాయి. తెలంగాణతో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్లుగా అదనపు బాధ్యతలు చూస్తున్న తమిళిసై ఇకపైన ఫుల్ టైం ఆ రాష్ట్రం బాధ్యతలకే పరిమితం కానున్నట్లు సమాచారం. లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆమె స్థానంలో రిటైర్డ్ బ్యూరోక్రాట్ను నియమించాలని బీజేపీ భావిస్తున్నట్లు తెలిసింది. ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఆధారంగా గవర్నర్ మార్చాలని కేంద్ర హోంశాఖ సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అయితే ప్రస్తుతం తమిళిసై సౌందరరాజన్ పుదుచ్చేరిలో ఉండగా అక్కడి నుంచి నేరుగా ఢిల్లీకి ఈరోజు రాత్రికి బయలుదేరి వెళ్లనున్నట్లు ఢిల్లీ హోంశాఖ వర్గాల సమాచారం. రేపు ఉదయం కేంద్ర హోంమంత్రితో జరిగే సమావేశంలో ఈ విషయం చర్చకు వస్తున్నట్లు తెలిసింది. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఒకటిన ఆమె తెలంగాణ గవర్నర్గా నియమితులు కాగా తొమ్మిదిన బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి ఆమె కొనసాగుతున్నారు. వచ్చే ఏడాది సెప్టెంబర్లో ఆమె ఐదేండ్ల పదవీ కాలం పూర్తి కానుంది. లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గవర్నర్ మార్చే దిశగా హోంశాఖ కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. ఒకటి రెండు రోజుల్లో దీనిపై క్లారిటీ కూడా రానుంది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.